ఝాన్సీ రాణి గారు hi. Hello, good afternoon madam, कैसे हो आप? వెరీ నైస్ బహుత్. ఓకే ఓకే అక్క, నీ నేమ్ ఏంటి? నా పేరు వచ్చేసి మధు. లైక్ చేయండి, మీరు లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి లైవ్ వీడియోని. నా పేరు వచ్చేసి మధు. ఏదైనా ఒక సాంగ్ పాడొచ్చు కదా? సాంగ్స్ పాడితే కాపీ రైట్స్ పడతాయి తెలుసా? ఆ వీడియోలో ఎక్స్ప్రెషన్ సూపర్ అని చెప్తున్నా. ఓకే జ్ఞానేందర్ గారు, ఓకే thank you. Video చూసినందుకు thank you. Like చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. రాయలసీమ బిడ్డ మీరు అయితే. అవును అఖిల్ గారు. మా నేటివ్ ప్లేస్ వచ్చేసి కంభం. మా హస్బెండ్ అయితే ఇక్కడ జాబ్ చేస్తారు. మేము 4 ఇయర్స్ నుంచి నంద్యాలలో ఉంటున్నాం. ఇంకా వెళ్ళిపోతామండి, అయిపోయింది జాబ్ కూడా ఇక్కడ. ఇంకా నెక్స్ట్ వేరే చోటికి వెళ్ళిపోతాం, అప్పుడైతే చూద్దాం. హాయ్ హాయ్ ఎండిపి గారు హాయ్ అండి. హాయ్ సిస్టర్, హాయ్ రాజు గారు హాయ్ అండి. నీ మొహం ఏంటి? ఎవరి మొహం బిట్టు? నీ మొహమా? మీ వీడియోస్ చూశాను. ఓకే అఖిల్ గారు, thank you చూసినందుకు. Madhu 200 likes target. Okay Shiva. Hello madam ji, tiffin హో గయా? టిఫిన్ హో గయా రాకేష్ తుమారా? మీ బ్యాక్ సైడ్ స్టిక్కర్ బాగున్నాయి. ఓకే thank you భాషా గారు, thank you so much. Like చేయండి లైవ్ వీడియోని. ఇన్స్టాలో ప్రతి ఒక్కరు కూడా ఫాలో చేయండి. Madhusuri143 ఖచ్చితంగా ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. ఖమ్మం కాదు సార్, ప్రకాశం డిస్టిక్ కంభం. పోనీ నీ మీద పాట నేను పాడనా? పాడండి, మీరు పాడిన పాట నేను రిపీట్ చేస్తాను, ఓకేనా? గల్లీ రౌడీ గారు, మీరు వంట ఏం చేశారు? వంట ఇంకా ఏం చేయలేదు చిన్ను గారు. ఏడ్చినట్టుంది నీ లైఫ్. నా లైఫ్ ఏడ్చినట్టుందా శ్రీనివాస్? నీ లైఫ్ ఏడ్చినట్టుందా? నా లైఫ్కి ఏం రా, హ్యాపీగా ఉంటా నేను ఎప్పుడు తెలుసా, చాలా హ్యాపీగా ఉంటా నేను. Main tiffin, direct lunch. Tiffin అయిపోయింది, ఉగ్గాని బజ్జీ చేసినాము, తిన్నాము, అయిపోయింది. రియల్లీ బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది. అవునా, thank you thank you. తల్లి బ్లూ ఇవ్వడం నేర్చుకో. ఓకే శివ, ఖచ్చితంగా నేర్చుకుంటాను. హాయ్ హాయ్ రోహిత్ వర్మ గారు, సుధాకర్ గారు హాయ్ సార్. హాయ్ అక్క, ఎలా ఉన్నావు? బాగున్నాను భాష తమ్ముడు, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నాను హసీన్ భాష గారు, బాగున్నాను సార్. సుధాకర్ గారు లంచ్ చేయాలి సార్, చూసి టైం ఉంటే చేస్తా, లేదంటే బయట నుంచి తెప్పించుకొని తినేస్తాం సార్. ఈరోజు కొంచెం హెల్త్ బాగాలేక లేటుగా లేసాను, చెయ్యాలి, చేస్తాను. నేను కడప నుండి, మరి మీరు ఎక్కడి నుంచి చిన్నుగారు? నేను నంద్యాల నుంచి. మా లైవ్ వచ్చేసి నంద్యాల నుంచి, రాయలసీమ.
బ్లూటిక్ నాకు ఇవ్వడం రాదు సార్, అందుకే మా శివ చెప్తున్నాడు బ్లూటిక్ ఇవ్వడం నేర్చుకోమ్మా అని. నేర్చుకోవాలి, ఎలా ఇవ్వాలో కూడా తెలీదు. నంద్యాల సార్, నంద్యాల హాయ్. మధు బుజ్జి అంటే హాయ్ హాయ్. వీర్రాజు గారు హాయ్ అండి. అక్క ఏం ఇవాళ రిప్లై అయిన స్పెషల్ ఏమక్క? స్పెషల్ ఏం లేదు, రెడీ అయినందుకు. నా మామూలుగా రెడీ అయినా. ఏం చేశారు? ఇంకా ఏం చేయలేదు. ఎన్ని మందికి చెప్పాలి సార్? సర్వేష్ గారు, సాయి గారు లైక్ చేయండి. లైవ్లో ఉన్నవారు లైక్ చేయట్లేదు. లైవ్ చూసి వెళ్ళిపోతే నో యూజ్ అండి. ఖచ్చితంగా లైక్ చేయండి లైవ్ వీడియోని. అప్పుడే కొంతమంది న్యూ సబ్స్క్రైబర్స్కి అయితే మన లైవ్ అయితే వెళ్ళిపోతుంది. హాయ్ అక్క, Kadapa. Okay, Kondapuram. Okay okay. Ramraj hi hi. Money ఇస్తాను. ఏమిస్తావు నాయన ఎండిపి? ఇంట్లో పిల్లలకు ఏదైనా పెట్టి అప్పుడు లైవ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడే సార్ లేట్గా లేసాము, ఇప్పుడే తిన్నాము ఉగ్గాని బజ్జీ. పెట్టేస్తా, పెడతాను. మా పిల్లలు కూడా పడుకున్నారు. మా బాబు పడుకున్నాడు. చిన్న బాబు అంట, చిన్న బాబు లాగా చిన్నప్పుడు వేసుకునే ఉయ్యాలలు ఉంటాయి కదా, వాటిలో అయితే పడుకోవడానికి చూడు ఎట్లా పడుకుంటున్నాడు మా బాబు. నేను చిన్న బాబుని ఇప్పుడే పుట్టాను అంటున్నాడు. హాయ్ హాయ్ రాజు గారు. ఓ మధు, ఓ ఓ, ఓ, ఓకే. లైవ్ చూస్తూ నేను పడిపోయాను జాను అంట. ఓ అమ్మో. నర్సం ఉండారా? అర్థం కాలేదు సార్. కొట్టినా అంటే ఎండిపి గిర్ర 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 తిరిగి మీ మిమ్మకాడ పడతావు, సరేనా ఎండిపి? కొట్టినానంటే పోయి.